అన్నీ తెలుసు, నీకు ఇవి అపకీర్తిని తెస్తాయి, కాబట్టి ఇవి నువ్వు చేయకూడదు. భగవంతుడు పరతత్వంతో పరతత్వం మూడు దశలుగా అవగాహనతో అంటే బ్రహ్మముగా బ్రహ్మతత్వం, సర్వవ్యాపకమైన నిరాకార బ్రహ్మతత్వము, పరమాత్మగా సకల జీవుల హృదయాల్లో ఉండే పరమపురుషుని రూపము, భగవానునిగా దేవదేవుడైన శ్రీకృష్ణుడు అనుభూతి అవుతుంది. ఈ మూడు దివ్య రూపాలను సూర్యుని ఉపమానంతో వివరించవచ్చు. సూర్యుని కూడా సూర్యకాంతి, సూర్యబింబం, సూర్యమండలం అనే మూడు విభిన్న రూపాలు ఉన్నాయి. కేవలం సూర్యకాంతిని అధ్యయనం చేసిన వాడు ప్రాథమిక విద్యార్థి. ఇక్కడ ఒక విషయం చెప్తున్నాడు, సూర్యకాంతి, సూర్యునికి కూడా మూడు రూపాలు ఉన్నాయి, సూర్యకాంతి, సూర్యబింబం, సూర్యమండలం. ఇక్కడ సూర్యకాంతిని అధ్యయనం చేసేవాడు ప్రాథమిక విద్యార్థి, సూర్యబింబాన్ని అర్థం చేసుకున్నవాడు మరింత ఉన్నతుడు, ఇక సూర్యమండలంలో ప్రవేశింపగలిగిన వాడు అత్యున్నతుడు. కేవలం సూర్యకాంతి అవగాహనతో అంటే దాని విశ్వవ్యాపకత్వాన్ని, తేజోమయమైన దాని నిరాకార స్వభావాన్ని తెలుసుకోవడంలో సంతృప్తి చెందే విద్యార్థులను పరతత్వపు బ్రహ్మానుభూతిని పొందిన వారితో పోల్చవచ్చు. అంటే ఇక్కడ విషయం ఏం చెప్తున్నా అంటే ఆయన గురించి చెప్తున్నాడు. మూడు తత్వాలు ఉన్నాయి నాకు, నా మూడు తత్వాలు మీకు అర్థం కావాలంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సూర్యుని మామూలుగా సూర్యకాంతి, సూర్యబింబము, సూర్యమండలం. ఇక్కడ సూర్యకాంతిని తెలుసుకోగలిగిన వాడు ప్రాథమిక విద్యార్థి, సూర్యబింబం గురించి తెలుసుకున్నవాడు ఇంకొంచెం ఉన్నతమైన వాడు, సూర్యమండలాన్ని తెలుసుకున్నవాడు ఉత్తముడు. అదేవిధంగా నాకు కూడా మూడు రూపాలు ఉన్నాయి. అందులో నిరాకార బ్రహ్మతత్వం, దేవదేవుడైన శ్రీకృష్ణ తత్వం, అట్లాగే పరమాత్మ సకల జీవుడైన హృదయాల్లో ఉండేటువంటి పరమపురుషుని రూపం, ఈ మూడు తత్వాలు ఉంటాయి. ఆ తత్వాల్లో నన్ను కూడా తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది అని చెప్తున్నాడు. ఇక సూర్యలోకంలో సూర్యబింబమును పరతత్వ పరజ్ఞానంతో పోల్చబడింది. సూర్యకాంతిని వచ్చేసి సూర్యకాంతి అవగాహనతో అంటే దాని విశ్వ వ్యాపకత్వాన్ని, తేజోమైన దాని నిరాకార స్వభావాన్ని తెలుసుకోవడంలో సంతృప్తి చెందే విద్యార్థులను పరతత్వపు బ్రహ్మానుభూతిని పొందిన వారితో పోల్చవచ్చు. మరియు పురోగమించిన విద్యార్థి సూర్యబింబాన్ని తెలుసుకోగలుగుతాడు. అట్టి సూర్యబింబపు పరతత్వపు పరమాత్మ జ్ఞానంతో పోల్చబడింది. ఇక సూర్యలోకంలోకి ప్రవేశింపగలిగిన విద్యార్థి పరతత్వపు రూపలక్షణాలను అనుభూతి చేసుకున్న వారితో సమానం. అందుకే పరతత్వపు అధ్యయనంలో నెలకొల్పబడినటువంటి విద్యార్థులందరూ ఒకే విషయ అధ్యయనంతో చేసుకున్నటువంటి భక్తులే. భగవానుడు అనే సంస్కృత పదం గొప్ప ప్రామాణికం. వ్యాసదేవుని తండ్రి అయిన పరశురామునిచే వివరింపబడింది. సర్వ సంపదలు, సర్వశక్తి, సర్వ యశస్సు, సర్వ సౌందర్యము, సర్వజ్ఞానము, సర్వ వైరాగ్యము కలిగిన పరమ పురుషుడే భగవంతుడని పిలువబడతాడు. భగవంతుని గురించి ఇది ఒక విషయం చెప్తున్నాడు. ఏంది అని.
దేవదేవుని సన్నిధిలో అర్జునుడు తన బంధువుల కొరకు దుఃఖించడం నిక్కముగా అనుచితమే. అందుకే శ్రీకృష్ణుడు కుతహ ఎక్కడ నుండి అనే పదం తన ఆశ్చర్యాన్ని వ్యక్తపరిచాడు. ఆర్యులుగా తెలుపబడే నాగరిజనుకుల కోవకు చెందిన వ్యక్తి నుండి అటువంటి కల్మషాలు ఊహాతీతం. జీవిత విలువలు తెలిసి ఉండి ఆధ్యాత్మిక అనుభూతికై ఆధారపడిన నాగరికతను కలిగిన జనులకే ఆర్యులనే పదం అన్వయిస్తుంది. భౌతిక భావనతో జీవించేవారు పరమాత్మపు విష్ణువు లేదా భగవానుడు అనుభూతి అయి జీవిత లక్ష్యముని ఎరగక భౌతిక జగత్తు యొక్క బాహ్య లక్షణాలకే ఆకర్షితులవుతారు. ముక్తి అంటే ఏమిటో వారికి తెలియదు. ఇప్పుడు మామూలుగా భక్తి, ముక్తి ఇవన్నీ వారికి తెలియదు సర్వజనులకు. కానీ నువ్వు మూడో రకం విద్యార్థి, అంటే సూర్యబింబాన్ని, సూర్యకాంతిని, సూర్యబింబాన్ని కాక సూర్యమండలాన్ని చేరినటువంటి వాడివి, నా గురించి పూర్తిగా అవగాహన చేసుకున్నటువంటి వాడివి కాబట్టి నీకు ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఇటువంటి ఏమంటారు, ఇటువంటి బుద్ధి ఎక్కడి నుంచి వచ్చింది, ఇటువంటి చిన్న బుద్ధిని ఎక్కడి నుంచి వచ్చింది, ఇటువంటి మూర్ఖత్వం ఎక్కడి నుంచి వచ్చింది అని శ్రీకృష్ణుడు అర్జునుడిని అడుగుతున్నాడు. అప్పుడు ఇది పిరికి కార్యం, ఇది క్షత్రియునికి తగినది కాదు, ఇది నీకు మంచిది చేయదు, ఇది నీకు చెడ్డ పేరును తెస్తుంది, ఇది పిరికితనము, దీనివల్ల నీకు అంటే భవిష్యత్ తరాలకు నీ గురించి పిరికితత్వంగా పేరు వస్తుందని చెప్పేసి చెప్తున్నాడు. ఇది మంచిది కాదు, ఈ ప్రపంచంలో యశోవంతుడు కావడానికి అవకాశం ఇవ్వదు. అందుకే బంధువుల పట్ల అర్జునుని నామమాత్ర జాలిని శ్రీకృష్ణుడు భగవానుడు ఆమోదింపలేదు. బంధువుల పట్ల నామమాత్రపు జాలి అదేంటి, ఓన్లీ ఆ శరీరానికి సంబంధించినటువంటిదే నామమాత్రపు జాలి, వాళ్ళకు సద్గతులను ప్రాప్తించడానికి ఉపయోగపడుతుంది అనేది ఈయనకు తెలియదు అర్జునుడికి, అది శ్రీకృష్ణునికి తెలుసు. వీళ్ళందరూ ఈయన ద్వారా, అర్జునుడి ద్వారా పరమ మంచి గతులకు వెళ్ళబోతున్నారు, ప్లస్ వారి ఆత్మలు సంతృప్తి చెందుతాయి అనేది భగవంతునికే తెలుసు. ఓ పార్థ, ఈ పతనకారమైన నపుంసకత్వానికి లొంగకు, ఇది నీకు తగదు. ఓ పరంతప, ఇటువంటి హృదయ దౌర్బల్యమును విడిచిపెట్టులేము. ఇక్కడ అర్జునుడు పృథాతనయునిగా సంబోధింపబడ్డాడు. పృథ శ్రీకృష్ణ జనకుడైన వసుదేవుని సోదరి. అందుకే అర్జునుడు శ్రీకృష్ణుడితో రక్త సంబంధాన్ని కలిగి ఉన్నాడు. క్షత్రియ కుమారుడు యుద్ధం చేయడానికి నిరాకరిస్తే పేరుకు మాత్రమే క్షత్రియుడు అవుతాడు. అలాగే బ్రాహ్మణ తనయుడు పాపకార్యం చేస్తే పేరుకే బ్రాహ్మణుడు అవుతాడు. అటువంటి క్షత్రియులు బ్రాహ్మణులు తమ తండ్రులకు తగిన పుత్రులు కాదు. విషయం ఏంటంటే ఇక్కడ శ్రీకృష్ణుని అర్జునుడు పృథాతనయునిగా సంబోధింపబడ్డాడు. పృథ అంటే శ్రీకృష్ణ జనకుడైన వసుదేవుని సోదరి. అంటే ఆ విధంగా కూడా అర్జునునికి శ్రీకృష్ణునికి రక్త సంబంధం ఉంది. క్షత్రియ కుమారుడు యుద్ధం చేయడానికి నిరాకరిస్తే అతడు పేరుకు మాత్రమే క్షత్రియుడు అవుతాడు. పోని బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు తనయుడు పాపకార్యం చేస్తే అతడి పేరుకు మాత్రమే బ్రాహ్మణులు అవుతారు. వీళ్ళు తండ్రికి తగ్గ తనయులు కారు, వీరి పితరులకు గతులు ఉండవు అనేది ఇలా చెప్పేది. అందుకే అర్జునుడు అయోగ్యమైన క్షత్రియ పుత్రుడు అవడాన్ని శ్రీకృష్ణుడు కోరికలేదు. అర్జునుడు శ్రీకృష్ణునికి అత్యంత సన్నిహిత మిత్రుడు. ఆ శ్రీకృష్ణుడే రథం మీద ఇప్పుడు అతనికి ప్రత్యక్షంగా నిర్దేశం చేస్తున్నాడు. అన్ని యోగ్యతలు ఉన్నప్పటికీ అర్జునుడు యుద్ధాన్ని త్యజిస్తే అపకీర్తికరమైన కార్యం చేసిన వాడు అవుతాడు. అందుకే అర్జునుడు అటువంటి నైజం తగినట్లుగా లేదని శ్రీకృష్ణుడు అన్నాడు. అత్యంత గౌరవనీయులైన భీష్ముడు బంధువుల పట్ల పరమోదార స్వభావంతో యుద్ధం విడిచిపెడతానని అర్జునుడు వాదించాలని అనుకుంటే అటువంటి ఉదారతత్వం కేవలం హృదయ దౌర్బల్యమేనని శ్రీకృష్ణుడు భావించాడు. శ్రీకృష్ణునికి అర్జునుడు ఎంత గొప్పవాడో తెలుసు. అర్జునుడు అటువంటి చెడ్డ పేరు రాకూడదు అని తెలుసు. అటువంటి చెడ్డ పేరుకు అర్జునుడు అర్హుడు కాదు అని తెలుసు. కాబట్టే అటువంటి వాళ్ళను చంపడానికే వెనకాడుతున్నాడు. కాబట్టి అతన్ని ఏ విధంగానైనా ఒప్పించి చంపించాలన్నదే శ్రీకృష్ణుని తాపత్రయం. అటువంటి మిథ్యా ఉదారతను ఏ ప్రామాణికం ఆమోదించడు. అందుకే అటువంటి ఉదారతను లేని నామమాత్ర అహింసను అర్జునుడు వంటి వ్యక్తులు శ్రీకృష్ణుని ప్రత్యక్ష నిర్దేశంలో తప్పక విడిచిపెట్టాలి. ఇది విషయం. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే అర్జునుడు అటువంటి వ్యక్తి కాదు, ఆయన గొప్ప వ్యక్తి, ఆయన గొప్ప వీరుడు. కాబట్టి తప్పకుండా ఆ యుద్ధం చేయాలి, ఆయనకు పేరు రావాలన్నదే శ్రీకృష్ణుడి పాయింట్.